మీరు ఇండియా ఎయిర్టెల్ సిమ్ని యూఎస్లో యాజ్ ఏ సెకండరీ ఈ సిమ్గా యూజ్ చేస్తున్నారా? మరి ఫ్యూచర్లో మీరు మొబైల్ చేంజ్ చేయాలన్నా ఆర్ అప్గ్రేడ్ అవ్వాలన్నా ఈ ఈ సిమ్ని ఎలా ట్రాన్స్ఫర్ చేయాలనే క్వశ్చన్ మార్క్ ఉంటే ఈ వీడియో మీకోసమే. ఇంకెందుకు ఆలస్యం, ఇండియా ఈ సిమ్ని iPhone to iPhone ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో చూసేద్దాం. హాయ్ హలో అందరికీ, నేను మీ Teja. Welcome to Bus to Learnings. నేను చాలా ఇయర్స్ తర్వాత ఇండియా వెళ్ళినప్పుడు ఫస్ట్ ల్యాండ్ అయినప్పటి నుంచి యూఎస్కి రిటర్న్ అయ్యేదాకా ఒకే ఒకటి చాలా ఇంపార్టెంట్ అనిపించింది, అదే ఫోన్పే. సో ఎక్కడికి వెళ్ళినా మనం ఫోన్పే యూజ్ చేయాల్సిందే. సో దానికోసం నేను ఎయిర్టెల్ ఈ సిమ్ని నా ఐఫోన్లో యాక్టివేట్ చేసుకున్నాను. సో నేను ఇప్పుడు ఓల్డ్ మొబైల్ ఈ సిమ్ నుంచి న్యూ మొబైల్కి ఎలా ట్రాన్స్ఫర్ చేశానో ఈ ప్రాసెస్ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జియో కానీ ఇంకా అదర్ సర్వీసెస్ కానీ ఇండియా ఈ సిమ్స్ ఉంటే అది మేబీ సేమ్ ప్రాసెస్లో ఉండొచ్చు, బట్ నేను ఎక్స్క్లూజివ్గా ఎయిర్టెల్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈ ట్రాన్స్ఫర్ ప్రాసెస్కి మనం కొన్ని రిక్వైర్మెంట్స్ అనేటివి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ రిక్వైర్మెంట్ వచ్చేసి మన ఎయిర్టెల్ అకౌంట్కి ఈమెయిల్ ఐడి రిజిస్టర్ అయి ఉండాలి. సెకండ్ వచ్చేసి మనం యూఎస్ నుండి ఎయిర్టెల్ నెంబర్కి ఒక మెసేజ్ అయితే పంపించాల్సి ఉంటుంది. సో అది మనం పంపించగలమా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈమెయిల్ ఐడి రిజిస్టర్ అయిందా లేదా చెక్ చేసుకునే దానికి మనం ఫస్ట్ ఎయిర్టెల్ యాప్కి వెళ్తాము, హెల్ప్ ఐకాన్ మీద క్లిక్ చేస్తాము. సో దాని తర్వాత చాట్ now అని క్లిక్ చేయాలి. సో ఇక్కడ చాట్ బాక్స్ ఓపెన్ అయ్యాక అదర్స్ క్లిక్ చేస్తాం. సో వన్స్ అదర్స్ క్లిక్ చేశాక ఇక్కడ మనకు అప్డేట్ ఈమెయిల్ అడ్రస్ అని ఉంటుంది. సో అది క్లిక్ చేశాక మనకి ఇన్ కేస్ ఈమెయిల్ ఐడి కానీ ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉంటే మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట, your current registered email is అని చెప్పి మన ఈమెయిల్ ఐడి చూపిస్తుంది. సో మనం దాన్ని చేంజ్ చేసుకోవచ్చు, it's up to us. అలా కాకుండా మనకి ఇన్ కేస్ ఏ ఈమెయిల్ ఐడి లేకపోతే అది మనల్ని ఆప్షన్ అడుగుతుంది అనమాట, ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయమని. సో వన్స్ మనం ఈమెయిల్ ఐడి ఎంటర్ చేశాక then that email I D will be registered. So ఇప్పుడు మనం ఈమెయిల్ ఐడి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చూసాము. ఇప్పుడు మనం యూఎస్ నుండి ఎయిర్టెల్కి మెసేజ్ పంపించగలుగుతామా లేదా అని చూసుకోవాలి. మన నెంబర్కి వ్యాలిడిటీ అనేది ఉందా లేదా చెక్ చేయాలి. అట్ the same time దీనికి ఇంటర్నేషనల్ రోమింగ్ అనేది ఉందో లేదో కూడా చూసుకోవాలి. ఇన్ కేస్ లేకపోతే టూ ప్యాక్స్ మనం మన నెంబర్కి యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ సిమ్ వ్యాలిడిటీని మెయింటైన్ చేయడానికి వన్ ఇయర్ వ్యాలిడిటీ అయితే తీసుకున్నాను, one one thousand nine hundred ninety nine పెట్టి. అండ్ దానికి మనం ఇంటర్నేషనల్ మెసేజ్ అయితే పంపించలేము. సో దానికి యాడ్ ఆన్గా నేను ఎయిట్ నైంటీ నైన్ పెట్టి వరల్డ్ పాస్ తీసుకున్నాను. అది I think six to eight days expiry ఉంటుంది. సో ఆ ఎయిట్ డేస్ వరకే ఉంటుంది అన్నమాట వ్యాలిడిటీ. సో దాని కాస్ట్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్. సో ఈ ఎయిట్ నైంటీ నైన్తో మనము ఇంటర్నేషనల్ మెసేజ్ అయితే పంపించుకోవచ్చు. సో మనం ఈ టూ థింగ్స్ అనేది చెక్ చేయాలి to send a message to Airtel. So మనం టూ రిక్వైర్మెంట్స్ అయితే చెక్ చేసాము. సో ఈ ట్రాన్స్ఫర్ ప్రాసెస్లో మనకి త్రీ స్టెప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మెసేజ్, కాల్ అండ్ ఈమెయిల్. మనం మెసేజ్ త్రూ ఒక కన్సెంట్ ఇవ్వాలి, కాల్ త్రూ ఒక కన్సెంట్ ఇవ్వాలి, అండ్ ఫైనల్గా ఈమెయిల్ త్రూ మనం ఒక క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది. సో ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేశాక ట్రాన్స్ఫర్ ప్రాసెస్ అయితే ఇనిషియేట్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఒక మెసేజ్ అనేది ఒక ఎయిర్టెల్ నెంబర్కి పంపించాల్సి ఉంటుంది. సో అది ఏం మెసేజ్ అనేది మనం చూద్దాం. సో ఫస్ట్ మనం వన్ టూ వన్కి ఈసిమ్ క్యూఆర్ స్పేస్ ఏదైతే ఈమెయిల్ ఐడి మనం రిజిస్టర్ అయి ఉంటామో ఆ ఈమెయిల్ టైప్ చేయాలి. అండ్ ఇక్కడ అండ్ మెసేజ్ మొత్తం మనకి క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలన్నమాట. ఈ సిమ్ క్యూఆర్ అనేది ఒక word, there is no space eSIM Q R, there is no eSIM space Q R, మొత్తం ఒకే వర్డ్. ఈ సిమ్ క్యూఆర్ అనేది ఒకే వర్డ్, క్యాపిటల్ లెటర్స్ స్పేస్ మన రిజిస్టర్ ఈమెయిల్ ఐడి అది కూడా మనకి క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలన్నమాట. అండ్ వన్ టు వన్కి పంపించాలి. ఇన్ కేస్ మీ ఓల్డ్ మొబైల్లో టూ సిమ్స్ కానీ యాక్టివ్గా ఉంటే ఏ సిమ్ చూస్ చేసుకోవాలనేది ఆప్షన్ వస్తుంది. మనం అక్కడ ఇండియా నెంబర్ని మాత్రం చూస్ చేసుకోవాలి. ఈ నా ఓల్డ్ మొబైల్ ఆల్రెడీ నేను నా యూఎస్ సిమ్ని ట్రాన్స్ఫర్ చేశాను న్యూ మొబైల్కి, అందుకని ఇక్కడ ఒక సిమ్మే ఉంది కాబట్టి అది నన్ను ఆప్షన్ అయితే అడగలేదు. సో మనం one to one and India number select చేసుకొని so eSIM Q R space register email I D అని టైప్ చేసి మనం వన్ టు వన్కి సెండ్ చేయాలి. సో మనం మన ఈమెయిల్ ఐడి ఇది ఎప్పుడైతే పంపిస్తామో రిజిస్టర్ ఈమెయిల్ ఐడి మనకి వెంటనే ఈ ఫస్ట్ రిటర్న్ మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఈ మెసేజ్ వచ్చిన వెంటనే మనం విత్ ఇన్ సిక్స్టీ సెకండ్స్లో మనం ట్రాన్స్ఫర్ ప్రాసెస్ కానీ ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాలంటే వన్ అని టైప్ చేసి మనం రిప్లై ఇవ్వాలి. సో యాజ్ సూన్ యాజ్ మనం వన్ అని రిప్లై ఇచ్చాక with in a few seconds మనకి ఈ మెసేజ్ అయితే వస్తుంది. సో ఈ మెసేజ్ ఏంటంటే మనకి fifteen to twenty minutes Airtel నుండి డైరెక్ట్ కాల్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు కాల్ త్రూ అనేది మనం కన్ఫర్మేషన్ ఇవ్వాలి ఈ ట్రాన్స్ఫర్ ప్రాసెస్కి. So fifteen to twenty minutes పక్కా మనం వెయిట్ చేయాలి. అండ్ మనం ఇన్ కేస్ అది మిస్ అయితే మాత్రం ఈ ప్రాసెస్ అంతా మళ్ళీ క్యాన్సిల్ అవ్వచ్చు, మనం మళ్ళీ ఫస్ట్ నుంచి ఈ ప్రాసెస్ అనేది ఇనిషియేట్ చేయాల్సి వస్తుంది. అందుకని ఆ ఫోన్ మీతోనే పెట్టుకోండి. అండ్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మీకు కాల్ వస్తుంది. కాల్ వచ్చాక I think మనం ఎయిట్ నెంబర్ ప్రెస్ చేస్తే అది కన్ఫర్మేషన్ తీసుకుంటుంది. బట్ మీరు ఒకసారి ఐవీఆర్ ప్రాసెస్ మొత్తం విని దాని ప్రకారంగా స్టెప్స్ ఫాలో అయ్యి కాల్ త్రూ మన కన్ఫర్మేషన్ అనేది మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. కన్ఫర్మేషన్ కంప్లీట్ చేశాక మనకి ఇమీడియట్గా ఒక ఈమెయిల్ ఐడికి క్యూఆర్ కోడ్ అయితే వాళ్ళు పంపిస్తారు. సో ఈమెయిల్ ఐడికి ఫైనల్ స్టెప్ అనమాట ఇది. ఈ ఈమెయిల్ ఐడికి మనం ఏదైతే ఈమెయిల్ ఐడి రిజిస్టర్ చేస్తుంటామో ఆ ఈమెయిల్ ఐడికి మనకి ఒక క్యూఆర్ కోడ్ అయితే వస్తుంది. సో మనకి వన్స్ క్యూఆర్ కోడ్ రాగానే ఇప్పుడు న్యూ మొబైల్ నుండి మనం ఈ ఈమెయిల్కి వచ్చిన క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తాం. సో యాజ్ సూన్ యాజ్ మనం క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయగానే సో ఇక్కడ యాక్టివేటింగ్ అనేది అయితే వస్తుంది అనమాట. సో వన్స్ యాక్టివేటింగ్ అయిపోయాక కనెక్టింగ్ టు నెట్వర్క్ అని వస్తుంది. సో అది it will take some time. Once అది కంప్లీట్ అవ్వగానే ఇలా కంప్లీటెడ్ అని వస్తుంది. సో వన్స్ మనం డన్ క్లిక్ చేయగానే ఇక్కడ సెల్యులార్ ప్లాన్ లేబుల్ సెలెక్ట్ చేసుకోమంటుంది. ఆల్రెడీ నేను ప్రైమరీ నా టీ మొబైల్ సర్వీస్ని నేను ప్రైమరీగా చూస్ చేసుకున్నాను. సో దీనికి నేను సెకండరీ అనే లేబుల్ని అసైన్ చేశాను. సో వన్స్ అసైన్ చేశాక మనం సెల్యులార్ స్క్రీన్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం ఈ సిమ్స్ యొక్క స్టేటస్ని చూసుకోవచ్చు. సో ఆల్రెడీ నా ప్రైమరీది ఆన్ అని చూపిస్తుంది, సెకండరీది ఈవెన్ దో మనం ట్రాన్స్ఫర్ ప్రాసెస్ కంప్లీట్ చేసినా కూడా మనకి స్టిల్ అది యాక్టివేటింగ్ అనే చూపిస్తుంది అనమాట. సో ఇది ఒక two to three hours maximum ఒక ఫోర్ అవర్స్ లోపల మనకు అది యాక్టివేట్ అయిపోతుంది. బట్ స్టిల్ మనం మెసేజ్ సర్వీస్ అయితే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ బ్లాక్ అవుతుంది. So after twenty four hours మనకి న్యూ మొబైల్కి ఒక కన్ఫర్మేషన్ అయితే వస్తుందన్న. సో వన్స్ ఆ మెసేజ్ వచ్చాక మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ ఈసిమ్ ట్రాన్స్ఫర్ అనేది కంప్లీట్ అయినట్టు. అప్పుడు మనం so after twenty four hours మనం ఫోన్పే సర్వీసెస్ కానీ లేదా ఏదైనా banking services which requires O T P ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చేసుకోవచ్చు. సో మనం Airtel eSIM iPhone to iPhone transfer process అయితే మొత్తం చూసాము. మీకు కానీ ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Don't forget to tap on bell icon to get more updates on this channel. Thank you.